ఆకలి అవుతుంది, ఏదో ఒకటి తినాలి. ఏం తినాలప్ప? ఏముండే హోటల్ ఇక్కడ? ఏదో ఇక్కడ హోటల్ ఉన్నట్టుంది. ఏంది బ్యానర్ కట్టినారు? ఈ హోటల్లో ఏమి తిన్నా మనవని చేత బిల్లు కట్టించుకుంటారా? నా చేత ఒక్క రూపాయి కూడా కట్టించుకోరా? ఇట్లా కదా, ఇట్లాంటి ఆఫర్లు ఇస్తారు, హోటల్ పెడతారు, అప్పులు చేస్తారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. అయినా ఇది నిజమో అబద్ధమో లోపల పోయి హోటల్ మేనేజర్ కనుక్కోవాలి ఖచ్చితంగా. బయట బ్యానర్ కట్టారు కదమ్మా, అది నిజమేనా?
నిజమే సార్. మీరు ఎంతైనా తినండి సార్, మిమ్మల్ని ఏమో 1 రూపీ మేము అడగము. ఆ డబ్బు కావాల్సింటే మీ మనవడితో మేము వసూలు చేసుకుంటాం సార్.
అదే నిజమే కదా అది?
నిజమే సార్, 100% నిజమే.
పార్సల్ ఏమైనా తీసుకెళ్ళొచ్చునా?
పార్సల్ అంటే లేదు సార్, పార్సల్ అవైలబిలిటీ లేదు ఇక్కడ ప్రజెంట్.
ఈడే తినాలి ఎంత తిన్నా.
ఎంత తిన్నా ఇక్కడ తినాలి.
పార్సల్ అంటే బాగుంటుంది, సుమారుగా పార్సల్ అన్న తీసుకొని పోతుంటే. సరే, ఏమున్నాయి హోటల్లో?
సార్ పూరి ఉంది, ఇడ్లీ వడ, దోశ, ఊతప్పము, పొంగల్ ఉంది సార్.
పొంగల్ ఉందా? ఒక పొంగలు, ఒక ఊతప్పు, ఒక మసాలా దోశ, రెండు పూరి తీసుకురా.
ఫస్ట్ ఏది తీసుకురమ్మంటారు సార్?
ఫస్ట్ దోశ తీసుకుని మసాలా దోశ.
మసాలా దోశ.
కొంచెం రోస్ట్ ఎక్కువ కానీ.
Okay okay sir.
Dosa బాగుంది. దోశ ఉందా? ఎక్కడ బిల్లు కట్టారంటారు, మనతో వసూలు చేసుకుంటారంటే. బాబా, dosa అయిపోయింది.
Sir
పూరి ఉందా?
ఉంది సార్.
పూరి తీసుకున్నా, తొందరగా తీసుకున్నా.
పూరి.
బాబా, బాబు, ఊతప్పు ఉందా?
సార్. అవును సార్.
ఊతప్పు ఉల్లిగడ్డలు ఎక్కువ చేసుకున్నా, కొంచెం మందం చేసుకున్నా.
సార్, ఆనియన్స్ ఎక్కువ వేపించుకొచ్చావా? అవును సార్, ఎక్కువ. తక్కువే ఉన్నాయి. లేదు లేదు సార్, ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కదా.
సార్ టిఫిన్ బాగున్నాయి సార్?
సూపర్గా ఉన్నాయి సార్. మనతో బిల్లు కట్టించుకోరంట, మనంతో కట్టించుకుంటారంట. ఉమ్మేయండి, ఏం సిగ్గుపడద్దండి.
సరే సార్. బాబు.
సార్ చెప్పండి సార్.
నాన్న రెండు ఇడ్లీ, ఒక ఇడ్లీ కూడా తీసుకురా నాన్న.
Okay sir. Sir idli
Right Babu, very good. ఎక్కడ చూసినట్టు బా?
ఈడే సార్, పాతూరు సార్ నాది.
ఈ మన పాతూరా? పేరు నాన్న?
నేను సార్ నారాయణ మనవాడిని.
నాన్నప్ప మనవయా?
నారాయణ
ఉన్నాడా మా మీ నాన్నప్ప?
ఉన్నాడు, ఉన్నాడు. 90 సంవత్సరాలు వీడు ఉన్నాడు, బాగున్నాడు.
సరే సరే సరే. సరే సరే.
మా నాయన లేడు, మా నాన్న పైకి పోయినాడు, మా తాత ఉన్నాడు ఇంకా.
టిఫిన్ బాగుంది కదా బా?
తినండి సార్, మసాలా దోశ ఒకటి తెప్పించుకోండి, బాగుంది. మనమేం బిల్లు కట్టాం కదా.
చాలా. సరేలే, మీ తాత పేరు ఏమంటి?
నారాయణ సార్.
డోర్ నెంబరు ఎక్కడ ఉండేది మీరు?
ఇక్కడే సార్, వెంకటేష్ థియేటర్ పక్కన 18/76.
రైట్ అన్న, నాకు పోయేస్తాను నేను. రైట్.
ఎప్పుడైనా రండి సార్ ఇంటికి, మా ఇంటికి ఆ వీధికి వస్తే రండి.
తప్పకుండా.
అన్నీ బాగున్నాయమ్మా.
Okay sir.
మా మనవంతో బిల్లు వసూలు చేస్తుంటే అవుతారు.
సార్ ఇది సార్ మీ బిల్లు కాదు సార్, ఇది ఇంకో బిల్లు సార్ ఇది.
ఏంది ఇది 1580 రూపాయలు బిల్లా? బయట ఏంది బ్యానర్ కట్టారు? ఓ రూపాయి కూడా వసూలు చేయమన్నారు కదా, ఇప్పుడు ఏంది 1580 రూపాయలు ఇస్తారా?
సార్ మీరు మా మేనేజర్ సార్తో మాట్లాడుకోండి సార్.
మాట్లాడతాం, ఏం భయమా? ఎంతమందిని మోసం చేయాలనుకుంటున్నారు హోటల్ పెట్టి మీరు? మీ మేనేజర్ అంటే మాకేమైనా భయమా ఏమన్నా? ఎవరు మేనేజరా?
ఎవరండి మేనేజర్? ఏ సార్ ఇది ఇంత బిల్లు వేశారు, బయట చూస్తే బ్యానర్ ఏం కట్టారు, ఒక రూపాయి కూడా వసూలు చేయమన్నారు కదా, మనంతో వసూలు చేసుకుంటామన్నారు. ఇప్పుడు చూస్తే 1590 రూపాయలు వసూలు చేసి ఇట్లయితే మీ మీద పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఏమనుకుంటున్నారో నా గురించి తెలియదు మీకు.
కూల్ కూల్, ఎందుకంత కోపడుతున్నారు? ఈ బిల్లా 1580 ఉండేదా? రే తిక్కలోడా, 1580 కాదురా, వెనకాల బిల్లు చెప్పలేదా మొత్తము? రే మన రూపాన్ని వచ్చినాడు, రూపాన్ని చికెన్ బిర్యానీను 2 ప్లేటు 2 పెప్సీలు అటు పెట్టుపో.
చూపిండి చూపిండి.
నా క్వార్టర్ రౌండ్ వేసుకుంటారా?
బిర్యానీ తింటాం, బిర్యానీ సార్.
అదే సార్, వెనకాల చూడలేదు సార్ ఆ బిల్. అది మొత్తం టోటల్ 4380 రూపాయలు అయింది సార్ ఈయన కట్టాల్సిన బిల్లు ఇప్పుడు.
ఏ 4380 రూపాయలా?
అవును సార్.
నేను ఇదెందుకు కడతాను, మీరు ఒక్క రూపాయి కూడా వసూలు చేయమన్నారు కదా, మా మనంతో వసూలు చేసుకుంటామన్నారు, మళ్ళీ ఇది రాసి ఇచ్చినారు. ఏంది ఇది?
ఇదే ఉండు. నారాయణ పేరు
మా తాత సార్,
ఓల్డ్ టౌన్ 18/87. ఇది ఎవరి డోర్ నెంబరు?
మా తాతదే డోర్ నెంబర్ అదే.
అయితే అప్పుడు మీ తాత తినిపోయిన బిల్లు ఇది. అప్పుడు మీ తాత తినిపోయింది 1580 రూపాయలు అయింది. దానికి చక్రవడ్డీ, భూచక్రవడ్డీ, విష్ణు చక్రవడ్డీ అంతా కలిపి 4380 రూపాయలు అయింది. ఇప్పుడు ఆయన బిల్లు మాత్రమే కట్టమంటున్నాడు. నీ బిల్లు ఎవడు కట్టమన్నాడు? నీ బిల్లు ఎంత రా శివ అవుతుందా? నీ బిల్లు 425 రూపాయలు. నువ్వు ఒక పావులో కూడా కట్టద్దు. మీ తాత కట్టిన బిల్లు ఒకటి కట్టిపో. ఊరికే దౌర్జన్యం కలుస్తావాలా? మా దగ్గర లేకనా? డబ్బులు మా దగ్గర ఉన్నాయి, మాకు పోలీసులు తెలుసు, న్యాయాలు తెలుసు, అన్నీ తెలుసు.
అదే సార్, 4380 రూపాయలు మీరు ప్రస్తుతానికి చెల్లించాలి.
4380 రూపాయలు చెల్లించాలా?
అవును సార్.
మా తాతగాడు అంత తిన్నాడా? వాడే మనిషా పశువా?
మీరే ఎంత తిన్నారు, మీ తాత ఇంకా ఎక్కువ తినిండొచ్చు సార్.
ఫోన్పే ఉందా?
ఫోన్పే ఇంటికి లేదు, ఈడే ఎదురుగుంది కదా స్కానరు, ఫోన్పే కొట్టు.
వచ్చింది చూసుకోండి సార్.
ఏది 3000 వచ్చింది బిల్లు? 4380 రూపాయలు. నువ్వేమో 3000 కట్టినావు, మిగతా 1380 రూపాయలు ఏది?
నా దగ్గర డబ్బులు లేదు, ఉండేదంతే.
కోట మొగడు చాలా జమ్మగా మాట్లాడతాడా? లే తీసిపోయి ప్లేట్లు కడిగి పిండి రుబ్బించిపోరా, ఎట్లా పోతాడో చూద్దాం బయటికి. మొత్తం 1380 రూపాయలు మాకు జమ అయ్యే వరకు నువ్వు పని చేయాల్సిందే, పిండి రుబ్బాల్సిందే, ఇడిచిపెట్టే ప్రశ్నే లేదు. లేకపోతే బట్టలు ఉడిపించి బయట కూర్చోబెడతా.
కాదు సార్, ఈయనకి అంటే మనం 1 వీక్ పిండి రుబ్బించుకోవాల్సింది సార్. రోజుకు 200 1400, 1 వీక్ అవుతుంది సార్. ఆల్రెడీ ఒక మెంబర్ ఇలా మెంబర్ ఒకరు ఉన్నారు సార్ లోపల పిండి రుబ్బుకుంటూ.
ఇది రోజంతా పిండి రుబ్బితే 200.
అంతే సార్, మీ కెపాసిటీకి అంతే సార్. 200
నాకేం కనబడి పిండి రుబ్బాల్సిందే, కొడతలే ఎంతో. ఇంకెంత కొట్టాలి బ్యాలెన్స్?
1380 రూపాయలు సార్.
1350 80.
80 80 సార్.
మా తాతగారు ఇంత మోసం చేసి కొట్టా చూడండి, కొట్టా చూసుకోండి.
కాదన్నా రుబ్బొచ్చు కదా, ఒక వారం ఉండేది పోవచ్చు కదా.
మాకేం కనబట్టింది పిండి రుబ్బేది? మా ముసలోడు చేసిన పని నేను రుబ్బాలా?
ఇంకొకరు ఉన్నారు కదా లోపల అందుకు సార్.
కాదు అయిపోయిన బిల్లు చెనిక్కి ఇంకా 500 టిప్పు రాసిపోయినాడు వాళ్ళ తాత, అదే కూడా కడతాడు, మా తాత కడతాడా? 500 కట్టించుకో.
సార్ లేదే సార్, బిల్లు సార్ రండి సార్.
ఏ కట్టాం కదా, ఇంకేమే?
లేదు సార్, రండి సార్.
ఎందుకు?
లేదు సార్, సార్ మాట్లాడు సార్.
ఎందుకు?
ఏ ఏ అంత గట్టిగా సన్నగారా? మీ తాత 500 టిప్పు కూడా రాసిపోయినాడు, దేవుడు కడతాడు. 500 టిప్పు ఫోన్పే కొట్టు.
ముసలోడు అది కూడా రాసినాడా?
అలా అవును సార్.
దానికి నాతో రూపాయి లేదు, ఏం చేత అయితే చేసుకోండి, నాతో ఒక్క రూపాయి లేదు.
ఏం లేదు, అలా ఏం లేదు సార్, ఇంక లోపలికి వెళ్ళాల్సిందే సార్ నాకు క్లీనింగ్ సెక్షన్లోకి.
ఏంటికి ఏంటి పోతాము?
ఇంకా 500 మీరు పంపించలేదు కదా సార్ మాకు.
అదట్లయితే నీకు టిప్ ఎందుకు ఇస్తారా?
లేదు లేదు సార్, మా ఇంకా మీ ఫ్రెండ్ లోపల ఉన్నారు, ఆయనతో మాట్లాడుకుంటా
ఎవరు
రాండి సార్, మీరు కూడా పండి,
రండి రండి.
ఎవరు?
కడుగు పండి,
అయ్యో ముసలినా కొడుకు, నన్ను ఇంతే నా జీవితం నాశనం చేసినావు కదరా, ఎన్ని రూపాయలైనా
లోపల బా, కడుగు బా, లోపల బా, లోపల పంపించు.
లేదు
చట్టిపోయి ఆడిపోతాను, చట్టిపోయా చట్టిపోయి పెద్ద మీ నాయన పెద్ద ఫోర్, మీ తాత పెద్ద ఫోర్ పోకడు అనుకోండి.
తీసే
ఏ షర్ట్లు ఊడిపికల్లా.
చట్టిప్పు ఊడిపోయి మన ఎట్లా అనుకున్నావు?
తీసే తీసే తీసే.
ఆ బిల్లు దగ్గరకు కడగాలి లోపల.
రాండి సార్, లేట్ అవుతుంది, ప్లేట్లు ఆరిపోతాయి,
మా ఇంట్లో కనీసం గ్యాస్ స్టవ్కి కూడా ఒక అగ్గిపుల్ల అంటే లేదు. నేను
తీవయ్యా నువ్వు తీ వినిగాని
ప్లేట్లు ఆరిపోతాయడా, తొందరగా రండి.
ఒరే తాతవా, నన్ను నా జీవితం నాశనం చేసినావు కదరా.
రా రా లోపల రా.
నువ్వేమి ఇక్కడ
మా తాత బిల్లు కట్టలేదని ఇదిగో ఇవన్నీ చేపిస్తాను అన్న, ఏం చేయాలో చెప్పు.
మీ మాటలేండి నా ఆయన కానీ పద పద.
ఎన్ని రోజుల నుంచి?
నెల అవుతుంది నేను చేపట్టి, నా బాధ ఎవరితో చెప్పుకోవాలా?
అయ్యో నేనే 5 రోజులు, 5 రోజులు, నేను 5 రోజులు
రా నాతో పాటు చెప్పురా.
పని కానీ
పని కానీ పని కానీ వినిగా అదే కడుగు, అది తీసుకో, సోఫా కూడా తీసుకో.
కానీ
జీవితంలో ఇట్లా హోటల్ లేక రాదు. బ్యానర్ చూసి ఇట్లాంటి హోటల్ లేక రావు.
అస్సలు రాను నేను. ఇదిగో ఇది నువ్వు కడుగుతా, నేను అడుగుతా పో. ఇది నేను అడుగుతా.
ఏం రా శివ, ఏం దౌర్జన్యం చేస్తాడు అండ్లు తోమ్మంటే?
అలాంటిదేం లేదు సార్, బాగా తోమిస్తున్నాము పాత్రలు.
బా, ఈ స్కీమ్ పెట్టినప్పటి నుంచి 4 అపార్ట్మెంట్లు కట్టేసిందిరా. 4 అపార్ట్మెంట్లు, 4 షాపింగ్ మాల్స్ కట్టేసింది. అందరూ బలి కడతారు డబ్బులన్నీ. ఆ రూపాన్నను బిల్లు కట్టమని చెప్పు. ఆయప్ప కూడా చాలా జమ్మంగా అందరినీ తోసుకుంటూ లోపలి పోతున్నాడు. ఆయప్పది నెక్స్ట్.